హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో AP TET 2025 అంటే రీసెంట్గా జరిగినటువంటి టెట్లో వచ్చినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. 12th December shift 1లో SGT వాళ్ళకి వచ్చినటువంటి తెలుగు పేపర్ అండి ఇది. ఇక్కడ కంటెంట్తో పాటు మెథడాలజీ బిట్స్ కూడా ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని సెషన్ల పేపర్లు కూడా మీరు ప్రాక్టీస్ చేయాలండి. SGT వల్ల అయితే SGTతో పాటు స్కూల్ అసిస్టెంట్ పేపర్స్ కూడా ప్రాక్టీస్ చేయడం వల్ల DSCలో యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఫార్మింగ్ అనేది కూడా అర్థమవుతుంది. సో అన్ని పేపర్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. నేను రీసెంట్గా జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ పేపర్స్ అన్నీ కూడా డైలీ అప్లోడ్ చేస్తాను. వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వన్, 1949లో కళాకేళి నందు త్వమేవాహం కావ్యం ప్రచురించబడింది. తెలుగు కవిత్వం ఆధునికత ముద్రను ధరించి ఆరుద్ర త్వమేవాహంతోనే అన్నారు కోవెల సుప్రసన్న. వస్తు స్వీకరణలో, నిర్వహణలో, శైలిలో నూతన ప్రయోగం చేసి ప్రత్యేకతను ప్రదర్శించాడు. అందుకే చాలామంది త్వమేవాహంను అతి నవ్య అభ్యుదయ కావ్యంగా అంచనా వేశారు. పై గద్యం ఆధారంగా త్వమేవాహం. ఆన్సర్ ఆప్షన్ 4 అతి నవ్య అభ్యుదయ కావ్యం. నెక్స్ట్ వన్, 10 దినములైదు ప్రొద్దులు పది పడి రెన్నాళ్ళు నొక్క పవలున్ రేయిన్ కదనంబు చేసి మడిసిరి నదిసుత గురు కర్ణశల్య నాగపురీషుల్. పై పద్యం అనుసరించి 10 రోజులు యుద్ధం చేసిన వారు? ఆన్సర్ ఆప్షన్ 2 భీష్ముడు. నెక్స్ట్ వన్, అష్టవిద్యలు గరచి నాదైన ఇష్టమొగిన తీర్చంగా నిందెవ్వడోపు ననిన బాయమొగడిమి కౌరవుల్ పలుకకుండి రేను దీర్చెదనని పూనె నింద్రసుతుడు. పై పద్యంలో ఈ పాండుపుత్రుని ప్రస్తావన ఉంది. ఆన్సర్ ఆప్షన్ 4 అర్జునుడు. నెక్స్ట్ వన్, బులుసు వెంకటరమణయ్య గురించి సత్యాలు. ఆన్సర్ ఆప్షన్ 1 వీరి కలం పేరు రావ్. నా ఉత్తర దేశయాత్ర వీరి యాత్రా రచన.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సంభాషణ ప్రక్రియకు చెందిన పాఠాలు ఏవి? ఇందులో సంభాషణ ప్రక్రియకు చెందిన పాఠాలు ఆప్షన్ 3 మంచి బహుమతి, it is పండుగ. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికానిది. ఇందులో సరికానిది ఆప్షన్ 3 స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో మహత్తుతో చేరుతాయి అనేది సరికాదు. పురుషులను బోధించే పదాలు మహత్తులు, స్త్రీలను బోధించే పదాలు మహతి వాచకాలు, కళాకారుడు అనేది మహద్వాచకం. నెక్స్ట్ వన్, భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశాలు ఏవి? భాషాభిరుచి ఇతివృత్తంగా ఉన్నటువంటి పాఠ్యాంశాలు ఆప్షన్ 2 మమకారం, భువన విజయం. నెక్స్ట్ వన్, అయనం, అనిశం, అరసి అనే పదాలకు అర్థాలు వరుసగా. ఆన్సర్ ఆప్షన్ 4 అయనం అంటే గమనం, అనిశం అంటే ఎల్లప్పుడూ, అరసి అంటే విచారించు. నెక్స్ట్ వన్, సరైన పర్యాయ పదాలు కల పదాన్ని గుర్తించండి. ఇందులో సరైన పర్యాయ పదాలు ఉన్నటువంటి పదం ఆప్షన్ 3 డెందము అంటే హృదయం, ఉల్లము. నెక్స్ట్ వన్, క్రింది పదాలను వాటి నానార్థాలతో జతపరచండి. దివి అంటే స్వర్గం, ఆకాశం. సీమ వరిమడి గుర్తు. సుధా అమృతం, పాలు. రక్తం రుధిరం, రాగి. Answer option 2. Next one, తద్భవ పదాన్ని గుర్తించండి. ఇందులో తద్భవ పదం ఆప్షన్ 3 చంద్రుడు. నెక్స్ట్ వన్, మనిషిలో పేరుకుపోయిన మలినాన్ని వీటితో కడిగి శుభ్రం చేయలేకపోయామని దేవిప్రియ అన్నాడు. ఆన్సర్ ఆప్షన్ 2 నులివెచ్చని కన్నీళ్ళు. నెక్స్ట్ వన్, చావలి బంగారమ్మ రచనలను వెలుగులోకి తెచ్చిన గ్రంథం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 వైతాళికులు. నెక్స్ట్ వన్, బెల్లం కొట్టిన రాయి దీనికి సరిపడు సంస్కృత న్యాయం. ఆన్సర్ ఆప్షన్ 1 గుడోపల న్యాయం.
నెక్స్ట్ వన్, ప్రథమ పురుష చేదర్థక ఏకవచనంలో ఉన్న వాక్యం ఏది? సో ఇక్కడ ప్రథమ పురుష అంటే ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి చెప్పేది. నెక్స్ట్ చేదర్థకం అంటే తే అనేటువంటి ప్రత్యయం అనేది ఉంటుందండి. సో ఇక్కడ దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, వాడు అనేది ప్రథమ పురుష అవుతుంది. నెక్స్ట్ ఏకవచనం కూడా అవుతుంది. నెక్స్ట్ చేదర్థకం అంటే తే లేదా ఇతే అనేటువంటి ప్రత్యయాలు చేరుతాయి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, వాడు వెళ్తే పని పూర్తవుతుంది. నెక్స్ట్ వన్, సమయస్ఫూర్తి పాఠంలో పాత్రలు. సమయస్ఫూర్తి పాఠంలో పాత్రలు ఆప్షన్ 3, రోమశుడు, ఫలితుడు, చంద్రకుడు. నెక్స్ట్ వన్, నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2, టాటా డాడా. నెక్స్ట్ వన్, పద్యపాదాల్ని సరైన క్రమంలో అమర్చండి. సో ఈ పద్యపాదాన్ని సరైన క్రమంలో అమరిస్తే ఆప్షన్ 3 వస్తుంది. మొదలు చూసిన కడుగొప్ప పిదప కురచ. నెక్స్ట్ ఆది కొంచెము తర్వాత నదిక మగుచు తనరు దిన పూర్వ పరభాగ జనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరళాదేశ సంధి సంశ్లేష రూపానికి ఉదాహరణ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2, చేసండక్కులు. నెక్స్ట్ వన్, వృద్ధాశ్రమాలు సమాసం. వృద్ధాశ్రమాలు అనేది చతుర్థి తత్పురుష సమాసం అవుతుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, అడుగులు తడబడ బుడతడు నడిచెను. ఈ వాక్యంలోని అలంకారం. ఇక్కడ డా అనేటువంటి హల్లు అనేకసార్లు రిపీట్ అయింది కాబట్టి ఇది వృత్తానుప్రాస అలంకారం. ఒక వాక్యంలో ఒక హల్లు అనేది అనేకసార్లు రిపీట్ అయితే అది వృత్తానుప్రాస అలంకారం అవుతుంది. Answer option 1. Next one, బాలచంద్రునితో యుద్ధానికి పోవద్దు అని చెప్పిన వారు? Answer option 4, Aithamma. Next one, Soujanya తెలివైనది, అందమైనది. కమల పరీక్షలు రాసి ఊరికి వెళ్ళింది. పై వాక్యాలు. ఆన్సర్ ఆప్షన్ 3, సౌజన్య తెలివైనది, అందమైనది అనేది సంయుక్త వాక్యం. కమల పరీక్షలు రాసి ఊరికి వెళ్ళింది అనేది సంశ్లిష్ట వాక్యం.
నెక్స్ట్ వన్, పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది అని చెప్పినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 రవీంద్రుడు. నెక్స్ట్ వన్, శ్రీనాథుని బిరుదు సహజ పండితుడు అనేది. సో ఇక్కడ శ్రీనాథుడి బిరుదు సహజ పండితుడు కాదు. సో ఇది భావదోషం అవుతుంది. Answer option 3. Next one, తాను నిర్ణయించుకున్న లేక ఇతరులతో నిర్దేశించబడిన పనిని చేసిన తర్వాత ఆ పని చేయుటకు కారణాలు, పనిచేసిన తీరు, సాధించిన ఫలితాలను వివరిస్తూ సంబంధితులకు తెలియచేయు రచనను ఇలా అంటాము. ఆన్సర్ ఆప్షన్ 2 నివేదిక. నెక్స్ట్ వన్, నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక క్రమంలో అమర్చుకోవడమే ప్రణాళిక అని చెప్పినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4 జాన్ అర్జెంటీ. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నిరంతర సమగ్ర మూల్యాంకనం ప్రయోజనాలు. నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ప్రయోజనాలు ఫస్ట్ 3 అండి. పిల్లల అభ్యసన సామర్థ్యాలను, బోధనాభ్యసన విధానాలను మెరుగుపరుస్తుంది. పరీక్షలకు భయరహిత వాతావరణాన్ని కల్పిస్తుంది. పిల్లలు ఎక్కడ నేర్చుకోలేకపోతున్నారో తెలుసుకొని తగు చర్యలకు సన్నద్ధులను చేస్తుంది. దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, పాఠశాల పత్రికకు సంపాదకుడు. పాఠశాల పత్రికకు సంపాదకుడు ఆప్షన్ 2 భాషోపాధ్యాయుడు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.